మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Happy birthday నాన్న, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నా. నా ప్రతి స్మృతిలో మీరెప్పటికీ జీవిస్తూనే ఉంటారు అంటూ prince Mahesh Babu emotional tweet చేశారు. మే 31 శుక్రవారం Tollywood legendary hero super star Krishna 81వ పుట్టినరోజు. ఈ సందర్భంగా super star Mahesh Babu X వేదికగా ప్రత్యేకంగా బర్త్డే విషెస్ తెలియజేశారు. దీనికి కృష్ణ పాత ఫోటోను కూడా జత చేశారు. కృష్ణ 2022 నవంబర్ 15న కార్డియాక్ అరెస్టు ప్రభావంతో మరణించారు. ఆయన మరణ వార్తతో యావత్ తెలుగు ప్రజలు, ఇటు అభిమానులు కన్నీరు కార్చారు. 300కి పైగా చిత్రాల్లో హీరోగా నటించిన కృష్ణ తొలి జేమ్స్ బాండ్, తొలి కౌబాయ్, తొలి సినిమా స్కోప్, తొలి 70mm వంటి ఎన్నో తొలి అనుభూతుల్ని తెలుగు చిత్ర పరిశ్రమకు అందించిన ఘనత ఆయనదే. హీరోగానే కాదు, దర్శకుడిగా, నిర్మాతగా, ఎడిటర్గా టాలీవుడ్లో అభిమానుల గుండెల్లో ఎవర్ గ్రీన్ స్టార్ గా నిలిచిపోయారు. ప్రిన్స్ మహేష్ కూడా తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకుంటున్నారు. ఇప్పటికే బ్లాక్ బస్టర్ సినిమాలతో ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక ఫ్యాన్ బేస్ ను సెట్ చేసుకున్నారు ఆయన. ప్రస్తుతం ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ rajamouli సినిమా కోసం సిద్ధమవుతున్నారు. ఈ చిత్రంలో మహేష్ పూర్తి డిఫరెంట్ లుక్ లో కనిపించనున్నారని సమాచారం. దీనికి తగ్గట్టుగా తన శరీర ఆకృతిని మార్చుకునే పనిలో సూపర్ స్టార్ ఉన్నారు. దీనిలో భాగంగా rajamouli సూచన మేరకు ఇప్పటికే విదేశాలకు కూడా వెళ్లొచ్చారు ఆయన. కాగా ఈ సినిమా ఓ అడ్వెంచర్ డ్రామాగా ఉండబోతోందని రచయిత విజేంద్ర ప్రసాద్ ఇప్పటికే వెల్లడించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.